బొమ్మలంట శివ శివ అన్నదమ్ములంట, వాళ్ళు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ బొమ్మలంట. అయ్యా చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగమంట, మనతో కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారి అంట, నీతో చల్. మట్టి దొంతులు మాయ సంసారం మట్టి పాలునంట, శివ శివ మట్టి పాలునంట. మనం మట్టిలో మన్నై కలిసిపోయినాడేమో రాది అంట, మనతో ఏమాగుంబడంట. కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు. ఆ యములోడచ్చి తోలుక పొంగ కొడుకులు రారంట, మనతో బిడ్డలు రారంట. పట్టె మంచమని పరుపులున్నాయని కొంత మురియవోకు మనసా కొంత మురియవోకు. యములోడచ్చి తోలుక పొంగ పట్టిని పంటిట్లా నిన్ను మరి గట్టిలోనా. ఆలోక విడిచిన దేవసంగం అయ్య కనుక నేను కోతల నగర పట్నం పొలవారి మీద అడుగు పెట్టానమ్మా అనుకున్నాడు దేవాశంకరుడు. నేను సరాసరి కురసేన మహారాజు దగ్గర పోయే బదులు ఉదయసేన మహారాజు గుణం వేసుకుంటుందో వాని భార్య గుణం వేసుకుంటుందో ఫస్ట్ తెలుసుకోవాలనుకున్నాడమ్మా. అందుకే అన్నారు నాయన, ఇల్లు చూసి ఇల్లాళ్ళు చూడు అన్నారు. ఆగో ఇంటి లక్ష్మి పందిరే చెప్పుద్దాట. ఇల్లు చూసి ఇల్లాళ్ళు చూడు అంటే ఆగో ఇంట్లో ఆడది మంచి సక్కనైంది సద్గుణ మంత్రాలు అయ్యేది ఉంటే ఎక్కడి బట్టలు అక్కడనే మంచిగా చదువుకుంటది, ఎక్కడి పోలు అక్కడ నీట్గా చదువుకొని మంచిగా ఇల్లు చక్కగా దిద్దుకుంటది. అదే ఎగ్గిల్దైనట్టు అంటే ఏరియాన్ని పారేసి సప్పుడే కూర్చుంటది నా. అయ్యో అయ్యో సంగం అయ్యో అమ్మా. ఆగో అటువంటి కనుక నేను ఉదయసేన మహారాజు నడువుల్లో ఉన్నది బంగుల బంగుల వేడికి అత్తాడు.
బంగ్లవేడి కట్టిన దేవాశంకరుడు గనగన గంట కొట్టిండు, బోంబోముల శంకు పట్టిండు. ఇంటి లోపల ఉన్న తల్లి గురుణ్ణి వచ్చిన గిరిపని భిక్ష పెట్టమన్నాడు. బిడ్డ నేను గురుణ్ణి వచ్చిందే బిడ్డో నా బిడ్డో.
శరణు శరణు దేవతలార శరణాపలార వర బొమ్మలార వర దేవతలార గురుగురు వంతులార గుడి వంతులార కూర్చున్న పెద్దలార గుణవంతులార తప్పు ఒప్పులు రెండు దండాల మూడు నావో. అరే కథకు కనులేమంటారు, ఇక్కడ ముంతకు చెవులేమంటారు. అలనాటి వారి ఏతల నాటి వారి కథలన్ను ఇలనాటి వారి కథల నాటి వారి ఏతలన్నరమ్మ. భరత భాగవతమందురా గురుడా. తల్లితోటి సరసమాడినోడు లేడు, చెల్లెతోటి శర్తువాదం కట్టినోడు లేడు, కుంచముల నీళ్లు పోసు కొలవడిన మానవుడు లేకపాయన. ఏ మానవుడే దానవుడన్నారమ్మా. జంగమయ్య మాటలిన్నా బాల కమలరాణి దేవి నా గుళ్ళు మరి ఏనాడు గనక నేమి గృహము ముందుకు ఎవరు వచ్చిండ్రు? జంగమయ్యే వచ్చిండో, జోగి వచ్చిండో, సన్యాసి వచ్చిండో, లేదని నేనంటే లేవిడు ఎంత కలుగునో, కాదని నేనంటే కరువు ఎంత సంభవించునో నాకు అని ఏనాడు గనకనేమి ఆ కన్న తల్లి మొంటతోటి మోరీలు పట్టుకున్న తప్పు కొమ్మున వరహాలు పట్టుకొని బయలెళ్ళింది ఆ తల్లి కమలరాణి. రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ సీతా జానకి రామ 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 పట్టాభి రామ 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 చేతాని మళ్ళీ పట్టేనా సంగమయ్య వేడి కత్తవో వచ్చనేక కన్న తల్లి కమలరాణి దేవి గిద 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 వచ్చింది సంగమయ్య పాదాల కాడ కొలువు తీరనమ్మా.
హర హర మహాదేవ శంభో శంకర.
అలా తెచ్చిన ఉతకములే అయ్య పాదములు కడగ పట్టినా రమజన
ఆయుష్మాన్ భవ.
సాధారణ ఉతకమైనా రమజన పైన చల్లుకున్నారమ్మా రమజన చల్చలు నీ వల్ల స్వామికైనా నీ వల్ల ఇచ్చినాదా రమజన పట్టరాల సంగమయ్యో రమజన నా శరీరానమైనా రమజన పట్టుకొని వెళ్ళిపోమా రమజన నాయనా ఓ దేవ సంగమయ్యా, నా రాక కొరకు చూసి చూసి నీ నయనాలెంత గుంజనో, పదంబాడి పదంబాడి నీ నోరెంత నొచ్చనో నాయనా, నిలబడి నిలబడి నీ కాళ్ళెంత గుంజనో అయ్యా. అయ్య జంగమ దేవరా, ఈ భిక్షము నీకు వడని ఎత్త పట్టుకొని నీ రాజ్యమును వెళ్ళిపోవు నాయనా.
ఆనాడు దేవసంగమయ్య గారు దేవుడు దేవుడు అంత పద్ధతిగా మాత్రం అనగా చెంబుతోటి ఉతకాలు చేతని వాళ్ళు పట్టుకొచ్చి కాళ్ళు కడిగి కాళ్ళ మీద మిగిలిన నీళ్లు మీద చల్లుకొని హారతిచ్చి మంగళ హారతిచ్చి, అయ్యా స్వామి సంగమయ్యా ఇక నా భిక్షం పట్టుకొని పో అన్నది మారాణి కమలదేవి అన్నప్పుడు శంకరుడు అనుకున్నాడు, నేను ఈమె భిక్షం పట్టుకపోవడానికి వచ్చిందా, ఈమె తత్వం వేసోంటిది, ఈమెది గుణం వేసోంటిదో ఇక తెలుసుకపోవడం వచ్చింది అనుకున్నాడు దేవుడు. అటువంటి మాత్రం అనగా నేను మరి అటువంటి కానీ మాటి మాటికి మాట మాట్లాడుతా అంటే మాట మార్చి మాట్లాడుతా అంటే కోపానికి వస్తుందా, చీర కొట్టుకుంటుందా, అర్థం చెప్తుందా, ఆడదాని గుణం గిన్నె దొరుకుద్ది అని అప్పుడు శంకరుడు ఒక్క మాట అన్నాడు. బిడ్డ బిచ్చానికి వచ్చిన కానీ మరి ఏమిటికి రాలేదు, ఒక చిన్న మాట ఉన్నది అడగవచ్చు నానమ్మ.
నాయనా, తండ్రి వయసు లోపల నువ్వున్నావు, బిడ్డ వయసు లోపల నేనున్నా. కన్న బిడ్డను అడిగే మాట అయితే నన్ను అడుగు నాయన, అడగరాని మాట అడిగిన మనసు బాధ పెట్టకు, నీ మనసు బాధ పెట్టుకోకు నాయన.
శివ శివ, నేను అడగవలసిన ముచ్చట అడుగుతా కానీ అడగరాని ముచ్చట అడగ బిడ్డ. మరి అటువంటి మాత్రం అనగా ఏం మాట అంటే నీ ఇంటి పేరు, నీ పేరు, నీ భర్త పేరు చెప్పినట్టు అయ్యేది ఉంటే భిక్షం పట్టుకొని వెళ్ళిపోతానమ్మా.
అయ్య జంగమ దేవరా జంగమయ్యా, నేను తెచ్చిన భిక్ష వాటిని ఎత్త పట్టుకొని పోయేటందుకు భిక్షకానికి లక్షకారి బుద్ధులు అన్నట్టు నా పేరు, నా రాజ్యం పేరు, నా భర్త పేరు నీకెందుకు నాయన?
బిడ్డ కోపానికి రాకు. మేము మాత్రం అనగా అటువంటి నేను ఊళ్ళ మీద బయలుదేరినప్పుడు మరి అత్తి వాళ్ళము అత్తి వాళ్ళం ఊళ్ళ మీద బయలుదేరినప్పుడు మాత్రం మాకు త్రిజోడుల కొద్ది రూపాయలు ఇంటికాడు ఉన్నా కానీ పది అంతల బంగులు ఉన్నా కానీ మరి అటువంటి ఊళ్ళకి ఊళ్ళకి బయటికి వచ్చినప్పుడు ఇగో ఇట్లా ఇంటి ముందరికి వచ్చి మేము ఇట్లా చేయి చాపుతాం, మా చేయి కింద మీ చేయి మీద. బిడ్డ నువ్వు కోపానికి వచ్చే అవసరం ఏం లేదు. అయితే ఇంటి పేరు నీ పేరు ఎందుకు అడిగినంటే నీ ఇంటికాడ మాత్రం గంట ఊపి శంకు పట్టినట్టు పూరించినట్టు అయ్యేది ఉంటే నువ్వు తవ్వెడి గింజలు పెడతావు. ఈ తవ్వెడి గింజలు పట్టుకొని పక్కింటికి పోతా, పక్కింటి కాడ మాత్రం గంట ఊపి శంకు పూరిస్తా, పూరించినట్టు అయ్యేదంటే మాత్రం ఆ తల్లి బయటికి వెళ్తుంది. అయ్యా మరి అటువంటి మా ఇంటి పక్క ఆమె ఏ పాటు పెట్టింది గింజలు అంటది. అమ్మా నేను ఆశ కొద్ది ఏం చేస్తున్నాడు, నాకు మానేడు గింజలు పెట్టిందామా అని నేను అంట. ఆమె కూడా ఆమె మానేడు పెట్టినాము, నేను మానేడు పెడతాను, ఆమె మానేడు గింజలు తీసుకొచ్చి నాకు పెడుతుంది. ఆ మానవుడు ఈ తగడు మాత్రం నువ్వు పెట్టిన పుణ్యమే దక్కుద్ది. అమ్మా సందర్భం వచ్చినప్పుడు మాత్రం అనగా మేము అటువంటి మాట చెప్పక తప్పది. మేము అటువంటి మాత్రం అనగా అటువంటి ఊళ్ళ మీద పేర్లు తీసుకుంటా వచ్చే బాపతి వాళ్ళం, పొగుడుకుంటూ వచ్చేవాళ్ళం. బిడ్డ ఇలా ఒగ్గు కథ చెప్తాను. మరి కరీంనగర్ దగ్గర నుస్లాపూర్ గ్రామము, నుస్లాపూర్ గ్రామం లోపల మాత్రం అనగా మరి అటువంటి ఎర్రగొల్లోళ్ళు కాలువోళ్ళు వాళ్ళ ఇంటి పేరు. కాలువ కుమరయ్య చనిపోతే మాత్రం అనగా వాళ్ళ ఐదుగురు కొడుకులు మమ్మల్ని కథ పిలిపించారు. కథ పిలిపిస్తే కథ చెప్పినాం. కథ అయిపోయిన తర్వాత మంగళహారతి పాడ వాడినాక మాట్లాడుకున్న కట్నం ఇచ్చారు, మంచిగా అరుచుకున్నారు, సంబరంగా కడుపు నిండా మాట్లాడారు, అన్నం పెట్టారు. ఇక మేము వెళ్ళిపోతామన్న సమయంలో వాళ్ళు ఏమి విసారించుకున్నారు ఏమో ఐదుగురు ఊళ్ళో ఒక మాట అన్నారు. అయ్యా మా తండ్రి మమ్మల్ని మాత్రం అనగా లక్షల కొద్ది రూపాయలు ఇవ్వకుండా మంచిదే, కోట్ల కొద్ది ఆస్తులు ఇవ్వకుండా మంచిదే, ఈ కాలు రెక్కలు ఇచ్చిండు మా అయ్యా, ఇలా కాలం చేసిండు. ఐదుగురు కొడుకులు కాలు రెక్కలు చల్లగుంటే బుక్కెడు బువ్వ మేము సంపాదించుకొని తింటాము. మా నాయన పేరు పొగడాలంటే అది మీతోటే అవుతుంది, అర్థ వాళ్ళతోటే. మా ఇంటికాడ కోట్ల రూపాయలు నా ఇక్కడ రావు, మా తండ్రి పేరు మీద ఏదైనా ఒక బహుమానం ఇద్దామా అని చెప్పి అన్నారు. ఇయ్యండి ఇత్త తీసుకొని పోతామని మేము అన్నాం. వాళ్ళు ఆలోచన చేసి మీరు రోజు కథ పోతారు కాబట్టి మీకు కన్నతల్లి అటువంటిది డోలు, డోలు లేకపోతే మీరు ఒక మాట మాట్లాడరు, అందుకే అటువంటి మాత్రం ఆ డోలే మా తండ్రి పేరు మీద బహుమానం ఇస్తామని చెప్పి అప్పటికప్పుడు మాత్రం అనగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెట్టి పోయి డోలు చేపించిండ్రు. ఆ కాలువ కుమరయ్య ఆయన పేరు కూడా కొట్టించినాం, ఆయన కొడుకుల పేర్లు కూడా ఉన్నాయి. అవి అంటే బిడ్డ నాలుగు వేల ఐదు వందలు ఎక్కడ పోయినావు కానీ సందర్భం వచ్చినప్పుడు అల్లా అవి ఆయన పేరు తీస్తాను. ఆ చనిపోయిన కాలువ కుమరయ్యకు ఆత్మకు శాంతి కావాలని చెప్పి ఊళ్ళో పండి సప్పట్లు కొట్టుకుంటూ వస్తాను. బిడ్డ అగో నీ ఇంటి పేరు నీ పేరు అడిగింది గందుకు కానీ వేరే విషయం కాదు, చెప్పు బిడ్డ.
అంటే అరిచేతులు పెడితే అరవై ఏళ్ళ దాకా ఆది గుంజుకుంటావు అన్నట్టు, తిన్నరేవు తలుసుకుంటా పోతావు అన్నట్టు. అయ్యా జంగమదేవరా, నా రాజ్యం పేరు నా ఇంటి పేరు నీకేనాడు కావాలను? ఇంటి పేరు ఊరు వెళ్ళవారము రారా, చల్చలో ఇంటి పేరు కురు పిల్లవారము రామారా. అలడా రాముడో రామ రాఘవ రామ.
రారా
మాది కోతుల నగరం ఉన్నది రామ రామ. అయ్యా నా భర్త ఉదయసేనుడు రామ రామ.
శభాష్.
నా పేరు కమలరాణిగా రామ రామ. మా కొడుకు కనకాసేనుడు, మా బిడ్డ తారాదేవిగా.
కొడుకో బిడ్డ నీకు.
కొడుకు కనకాసేనుడు, మా బిడ్డ తారాదేవిగా. ఏటి మీద మాకు ఎడ్ల మందలు, పాటి మీద బర్ల మందలు, ఆవులాది మందలు, గోవులాది మందలు మాకున్నాయి నాయన. కాశీదాకా కల్లాలు, ఉండిలు దాకా భూములు, ఏల రాజ్యాలు, ఎక్క గుర్రాలు ఉన్నాయ్యా. కానీ పడమాటి వాడల్లా మేము దానంబు ఎత్తంటే, పడమాటి వాడల్లా దానంబు ఎత్తంటే, తూరుపు వాడల్లా మా మరిది కురసేన అచ్చేగల్లా కొడతాడు, మా పుచ్చేగల్లా కొడతాడు,
అరే అరే అరే
జోగిని కొడతాడు, సన్యాసిని కొడతాడు. గనగన గనగన గంట శంకు ఏగినట్టు అయ్యేది ఉంటే గంట శంకు గుంజుకొని గడి మీద కోడం పెట్టి ఇన్నూరు రూపాయల జరిమానా తీసుకుంటాండే నాయనో.
గంట దండోడా కులసేన మహారాజు
అయ్యయ్యో నాయనో నా స్వామి
సంగా
నా చేతి దానం నీకు భిక్షం పట్టణ చేస్తాను నాయన. ఈ భిక్షం పట్టుకొని ఇటు నుంచి ఇటే నీ రాజ్యం వెళ్ళిపోగని తూర్పు రాజ్యం వెళ్ళిపోకు నాయన. తూర్పు రాజ్యం వెళ్ళిపోయినట్టు అయ్యేది మా మరిది క్రూర సేన రాజు అనగనేమి నిన్ను కొట్టి కొరతాను పెడతాడు, పట్టి బాధ పెడతాడయ్యా.
ఓ గంటోడా వాడు
ఈ పాపకారి పట్నంరా అనవుడికే పట్నంరా, అనవుడికే పట్నంరా ఉష్కొడుకుతున్నది.
ఉసికొడుకుతున్నది.
పట్రాదే జంగమా నా చేతి దానము.
విషయం పట్టుకున్నాడు కాదు దేవుడు.
తీసుకున్నాడు, జోలెల పోసుకున్నాడు. జోలెల పోసుకొని శంకరుడు మాత్రం బిడ్డ సల్లగా బతుకు అన్నాడు. అటు ఇటు పోయిండు. కుసాకిలు దాటిన శంకరుడు అనుకున్నాడు, మా మరిది తూర్పు వాడలు రాజ్యం వెళ్తా అంటూ కురసేన మహారాజు అటైతే పోకు సంగమయ్య అంటాను ఈమె. అంటే వదినకి ఇంత భయపడుతుందంటే ఊళ్ళో భయపడతలేరా? వాడికి అంత దాన్ని కూడా నేను కైలాసం నుంచి వచ్చిందే వానికి బుద్ధి చెప్పుటానికా, నేను ఇప్పుడే వెళ్ళిపోతానా? మరి అటువంటి మా ఎందుకురా నవ్వుడు? మరి అటువంటి అయినా కానీ నేను మాత్రం అనగా అటువంటి అయినా కానీ చూసినావా ఇక్కడి నుంచి అయినా కానీ వీళ్ళ భర్త ఉదయసేన మహారాజు, ఉదయసేన మహారాజు కచ్చిరి కాడి పోయి మగవాని కూడా పెట్టున్నదో చూస్తా అని దేవశంకరుడు కనుక నేను ఉదయసేన మహారాజు కచ్చిరి పేటికి పోయి వెళ్ళిండు మాయమ్మ. అని నా.